బిగ్ బాస్ హౌస్ లో ఫోర్త్ వీక్ కంటెండర్ టాస్క్ చివరి దశకు చేరుకున్న కంటెస్టెంట్స్ ప్రిన్స్, శుభశ్రీ, పల్లవి ప్రశాంత్. వీళ్ళ ముగ్గురికి బిగ్ బాస్ అయితే పట్టు వగలని విక్రమ అంటూ టాస్క్ ఇవ్వడం జరిగింది. ఇందులో సందర్భంగానే ముగ్గురికి ఒక టాస్క్ ఇస్తూ అది పట్టుకొని వదలకుండా ఒకే దగ్గర ఉండాలని చెప్పడంతో మిగతా కంటెస్టెంట్స్ వాళ్ళని డిస్టర్బ్ చేయడానికి, ఓడించడానికి ట్రై చేస్తూ ఉంటారు. వాళ్ళలో ఎవరు ముందు ఆ చైన్ వదులుతారో వాళ్ళే పోయినట్లు.
ఓడి
ఇందులో సందర్భంగానే ఎవరు వదలమని పట్టుపడుతూ కనిపిస్తారు. అమర్దీప్ అలానే రతిక అయితే పల్లవి ప్రశాంత్ని చాలా డిస్టర్బ్ చేయడానికి చూసినప్పటికీ పల్లవి ప్రశాంత్ ఎంతో స్ట్రాంగ్గా కనిపించడం జరుగుతుంది.
ఉంది.
శుభశ్రీ అయితే ఏడ్చేస్తూ ఉంటుంది. ప్రిన్స్ ఎమోషనల్గా నాకు ఒక ఛాన్స్ ఇవ్వండి అంటూ బ్రతిమలాడతాడు. పల్లవి ప్రశాంత్ నాకు చాలా ఇంపార్టెంట్ ఈ టాస్క్ అంటూ ఎమోషనల్ అవుతాడు. ఇంకొక వైపు రతిక క్రయింగ్ స్టార్ అంటూ రతిక అయితే పల్లవి ప్రశాంత్ని ఏడిపిస్తూ ఉంటుంది తేజకి చెప్పుకుంటూ. ఇలా హౌస్లో అయితే ఈ టాస్క్ చాలా చివరి దశకి చేరుకున్నప్పటికీ వీళ్ళు ముగ్గురు కూడా ఆ చైన్ వదలకపోయేసరికి బిగ్ బాస్ అయితే ఈ టాస్క్ని రద్దు చేయడం జరుగుతుంది. అలా వీళ్ళ ముగ్గురికి మరో టాస్క్ అయితే ఇస్తారు చివరి దశలో.